పళ్ళు పుచ్చిపోకుండా ఒక రహస్యం చెప్తా. ఇది ఈరోజు ఈ తాడులాగా ఉంది కదా, ఇది ఒక చెట్టు ఆకుతో చేసింది. దీని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, అమెజాన్లో కూడా దొరుకుతుంది. దీన్ని తీసుకొని చెప్తా, వివరం చెప్తా. ఇది యాక్చువల్గా ఈ పద్ధతి ఆరు వేల సంవత్సరాలకు ముందు ఈజిప్షియన్ పిరమిడ్స్ కట్టే టైంలో కూడా వాళ్ళకు కూడా తెలుసు పళ్ళు పుచ్చిపోకుండా ఇలా చేయాలని. ఈ వీడియోలో వాలంటీర్గా ఒక బంగారు తల్లి చిన్న పాప వచ్చింది. ఈ పాపకి ఎలా మేము ఈ పళ్ళు పుచ్చకుండా టెక్నిక్ ఫాలో అవుతామో మీరు చూడండి. తాడులాగా తలకి కట్ తల చుట్టూ రెండు చుట్లు చుట్టి ఇలా ఇలా మజ్జిగ చిలికినట్టు చిలకాలి. ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ విధంగా పొద్దున పదిసార్లు, మధ్యాహ్నం పదిసార్లు, సాయంత్రం పది సార్లు వారం రోజుల పాటు ఖచ్చితంగా చేయాలి. అలా చేసిన తర్వాత మీరు చూడండి ఏమవుతుందో. రెండు పూట్ల బ్రష్ చేసుకొని ఈ చాక్లెట్లు, బిస్కెట్లు ఇట్టటువన్నీ తినకుండా ఉంటే, చాలా లిమిటెడ్గా తీసుకుంటే పళ్ళు పుచ్చవు. నేనైతే సెన్సోరా పేస్ట్ వాడుతుండా. మీ పేస్ట్లో ఉప్పు ఉందా, బొగ్గు ఉందా, నిమ్మకాయ ఉందా, ఎర్రమట్టి ఉందా, కామెంట్స్లో మెన్షన్ చేయండి.